Breaking news చూస్తున్నాం. సిపిఎం కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆరోగ్యం విషమంగా ఉంది. హార్ట్ అటాక్ రావడంతో వెంటిలేటర్ సపోర్ట్తో ఖమ్మం నుంచి హైదరాబాద్కి హుటాహుటిన తరలించారు ఆయన్ని. తమ్మినేని హెల్త్ బులెటిన్ని ఈ మేరకు విడుదల చేశారు ఏఏజీ డాక్టర్లు. గుండె, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్నారని చెప్పారు వైద్యులు. లంగ్స్లో నీరు తొలగించడానికి ప్రయత్నిస్తున్నామంటూ ఆ బులెటిన్లో ఉంది. తమ్మినేని వీరభద్రం సడన్ గా అస్వస్థత పాలయ్యారు. ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. ఇక వెంటనే ఆయన హార్ట్ అటాక్ రావడంతో వెంటిలేటర్ సపోర్ట్తో ఖమ్మం నుంచి హైదరాబాద్కు తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఏఐజీ వైద్యులు ఒక హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. అది తమ్మినేని వీరభద్రం గుండె, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్నారని వైద్యులు బులెటిన్లో చెప్తున్నారు. ఇక ముఖ్యంగా లంగ్స్లో నీరుంది, ఆ నీరు చేరింది, అది తొలగించడానికి ప్రయత్నిస్తున్నాం అని అంటున్నారు. ఇక ఖమ్మంలో ఆయన తన నివాసంలో ఉండగా తమ్మినేని వీరభద్రం ఒక్కసారిగా హార్ట్అటాక్ గురయ్యారు. ఇక వెంటనే కుటుంబ సభ్యులు హుటాహుటిన ఏఐజీకి తరలించారు కుటుంబీకులు. ఇక మరింత సమాచారం మా రిపోర్టర్ విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, ఇప్పుడు ఎలా ఉంది తమ్మినేని వీరభద్రం ఆరోగ్య పరిస్థితి? వైద్యులు ఏమంటున్నారు?
ఎస్, తమ్మినేని వీరభద్రం పరిస్థితి ప్రస్తుతం క్రిటికల్ గానే ఉన్నట్టు డాక్టర్ల బృందం చెప్తుంది. ఆయనకు సంబంధించి ఆయన ఖమ్మం నుంచి ఏఐజీ హాస్పిటల్ కు వెంటిలేటర్ మీదనే షిఫ్ట్ అయినట్లుగా కూడా ఏఐజీ ఇప్పటికే మెడికల్ బులెటిన్ విడుదల చేసినటువంటి పరిస్థితి. సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి తమ్మినేని వీరభద్రం ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కసారిగా హార్ట్ అటాక్ గురయ్యారు. చెస్ట్ లో పెయిన్ వస్తుందన్నటువంటి ఆయన బాధను వెల్లడించడంతో వెంటనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్లగా అక్కడ నుంచి ప్రాథమిక చికిత్స అందుకున్న తర్వాత మరింత మెరుగైన వైద్యం కోసం ఆయన్ని హుటాహుటిన హైదరాబాద్ ఏఐజీకి తరలించారు.
రైట్,
ఆ తర్వాత ఆయన ట్రీట్ చేసినటువంటి వైద్యులు లంగ్స్ లో పాటు అదేవిధంగా హార్ట్ లో కూడా ప్రాబ్లం ఉన్నట్టుగా గుర్తించినటువంటి వైద్యులు వెంటనే ఆయనకు మెరుగైన వైద్యం అందిస్తున్నాము, పలు రకాల చికిత్స కూడా చేస్తున్నట్టు చెప్పారు.
ఓకే
ప్రస్తుతం అయితే క్రిటికల్ గానే ఉంది. పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఆసుపత్రికి రావద్దంటూ కూడా వైద్యులు సూచిస్తున్నారు.
ఓకే విద్యాసాగర్.